అదిగో కడబూర ధ్వని మ్రోగు వేళాయను, నా ప్రాణనాథ నీరాకకై నేను వేచియున్నాను. నా జీవదాత, నా జీవదాత, నీ పిలుపుకై నేను కనిపెట్టుచున్నాను. నీ పిలుపుకై నేను కనిపెట్టుచున్నాను.
ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. మీరు అందరూ బాగున్నారు కదా? ఈరోజు మనము సమయము సమీపించినది, సమయము ఇక మనకి లేదు. మనము క్రీస్తు కొరకు సిద్ధపడవలసిన సమయం మనకి ఆసన్నమైనది. ఈ సమయంలో మనము ఒక విషయాన్ని తెలుసుకోవాలి. మనం ప్రయాణం చేసేటప్పుడు ఒక ట్రైన్ కోసం వెళ్ళినప్పుడు దారిలో ఆలస్యమైతే త్వరగా రాకుండా ట్రైన్ ఆలస్యమైతే బాగున్ను అనుకుంటాం. ఎందుకంటే మన ప్రయాణం ఆలస్యమైంది, మనం గమ్యం చేరలేదు. రైల్వే స్టేషన్కి వెళ్ళాలంటే మధ్యలో కొంచెం ఆటంకాలు వచ్చాయి. మీ వెహికల్ ఆగిపోయింది, బస్సు ఆగిపోయింది, మీ కారు ఆగిపోయింది. కాబట్టి అరే అరే ట్రైన్ ఆలస్యంగా వస్తే బాగున్ను అనిపిస్తుంది. కానీ నీ ఆలస్యం ఎలాగున్నా ట్రైన్ మాత్రం ఆలస్యంగా రాదు, ఫ్లైట్ కూడా ఆలస్యంగా రాదు. కొన్ని సందర్భాల్లో ఆలస్యం అయితే అయింది, కానీ దేవుని రాకడ ఆలస్యం అయితే మాత్రం కాదు. దేవుడు అన్న మాట ఖచ్చితంగా జరిగి తీరుతుంది. కాబట్టి ఒక ఆకాశంలోంచి ఒక ట్రైను భూమి మీదకి వస్తుంది, పరలోకంలోంచి ఒక ట్రైను, మంచులోంచి ఒక విమానం నీ నా కొరకు అంటే వధువు సంఘం కొరకు రాబోతూ ఉంది. ఈ అద్భుతమైన లొకేషన్, ఈ ఆశ్చర్యకరమైన లొకేషన్ ప్రకటన గ్రంథంలోనే వ్రాయబడింది. పరలోక రాజ్యము ఎంతో అందమైనది, స్వచ్ఛమైనది, చూడడానికి అందమైనది, నివసించడానికి కూడా చాలినంత గొప్ప సహాయం గలది. ఈ ప్రదేశంలో మనం ప్రవేశించినప్పుడు అక్కడ మనకి ఎంత సంతోషం ఉంటుందనంటే, మనం పుట్టిన తర్వాత మన పిల్లల దగ్గర కానీ, మన భార్య దగ్గర కానీ, మన తల్లిదండ్రుల దగ్గర కానీ, మన స్నేహితుల దగ్గర కానీ, మనము నిత్యము సరదాగా నవ్వుకునే ఫ్రెండ్స్ దగ్గర కానీ సంతోషం దొరకదు. కానీ ఈ ప్రదేశం చూడండి ఎంత అందంగా ఉందో. ఈ అందమైన లొకేషన్లో చాలామంది ఈ లొకేషన్ కోసం, ఈ అద్భుతమైన ప్రదేశం కోసం ప్రాణాలు వదిలిన వాళ్ళు ఉన్నారు, చంపబడిన వాళ్ళు ఉన్నారు. దారుణంగా కొన్ని ప్రాంతాల్లో ఒక పెద్ద గొయ్యి తీసి ప్రార్థన చేస్తున్న వాళ్ళను అందులో నెట్టివేసి కాల్చి చంపి బ్రతుకుండగానే మట్టితో పూడ్చిన క్రైస్తవులు ఉన్నారు. వాళ్ళు చచ్చిపోతున్నప్పుడు మాట్లాడకుండా క్రీస్తు కొరకు ఎందుకు చనిపోయారంటే, ఈ ప్రదేశం అద్భుతమైనది, నేను చేరబోయే పరలోకం ఆహ్లాదకరమైనది. ప్రపంచంలో ఏ ప్రదేశం పరలోకంతో సాటి కాదు. పరలోకానికి చేరాలంటే యేసు ప్రభు వారు చెప్పింది ఒకే ఒక్క మాట. ఈ ప్రదేశం గురించి మాట్లాడారు ఆయన. ప్రతివాడు మారు మనసు పొంది పాపక్షమాపణ నిమిత్తము యేసుక్రీస్తు నామములో బాప్తిసం పొంది తనిచ్చిన సాక్ష్యాన్ని బట్టి, తను పొందుకున్న రక్షణను బట్టి మారు మనసుకు తగిన ఫలాలు ఫలించండి అని మత్తయి, లూకా, యోహాను సువార్తలు చెప్తున్నాయి. 4 సువార్తల్లో మారు మనసుకు తగిన ఫలాలు ఫలించండి అన్నాడు. మనం ఏ పాపాన్ని అయితే విడిచి యేసుక్రీస్తు వైపు రైట్కి మనం వచ్చాం. ఒకప్పుడు మనం లెఫ్ట్లో ఉన్నాం, ఇప్పుడు రైట్కి వచ్చాం. అయితే లెఫ్ట్లో ఉన్న నీవు రైట్కి వచ్చాక నువ్వు ఒక సత్యాన్ని తెలుసుకోవాలి. రైట్ సైడు నిషేధించబడిన ఏది నీ దగ్గర ఉండకూడదు. రైట్ సైడ్ ప్రదేశం పరలోకం కాబట్టి ఇక్కడ మాట్లాడే అద్భుతమైన జంతువులు ఉన్నాయి. జంతువులు మాట్లాడతాయి. ఈ ప్రదేశంలో సింహము గొర్రెపిల్ల కలిసి నివసిస్తుంది. ఈ పరిశుద్ధ పర్వతం మీద దేవుని ప్రజలు సంతోషంగా తిరుగుతారు. కానీ వాళ్ళు భయపడరు. ఎందుకంటే ఈ ఆహ్లాదకరమైన ఈ ప్రదేశంలో క్రూరమృగాలు కూడా ఉంటాయి, కానీ అవి హాని చేయవు. ఒకవేళ హాని చేసినా మీరు అనుకోవచ్చు, మనకు శరీరాలు ఉండవు కదా అని. ఆత్మ శరీరము ఉంటుంది, ఆత్మకు భయం ఉండదు అని అంటారు. క్రీస్తునందు ఉన్న వాళ్ళకి భయం ఉండదు. ఎందుకంటే వారు పాపం నుంచి, ఈ లోకం నుంచి మారు మనసు పొంది విడుదల పొందారు. యేసుక్రీస్తు యొక్క శిలువ రక్తంలో కడగబడ్డారు. పాపక్షమాపణ పొందిన ప్రతి ఒక్కరు కూడా నిర్భయంగా ఉంటారు. ఎందుకంటే పాపం నుంచి విడుదల పొందారు కాబట్టి భయం అనేది పాపంలో మిళితమై ఉంది. పాపం అన్నా భయం అన్నా ఒకటే.
అందుకే చాలామంది భయపడుతూ చచ్చిపోతారు. అంటే వాళ్ళు పరలోకం చేరరు, భయపడుతూ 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 చచ్చిపోతారు. అలా చచ్చిపోయేటప్పుడు వాళ్ళు నేను పాపిని ప్రభువా, యేసయ్య నన్ను క్షమించు అని అడగకపోతే వాళ్ళు నరకానికి వెళ్ళాక అరే నేను ఎంత పని చేశాను, బ్రతుకుండగా తుది శ్వాసలో యేసుప్రభుని నమ్ముకుంటే బాగున్ను, యేసునందు విశ్వాసం ఉంచితే బాగున్ను, నా పాపంలో క్షమించమని అడిగితే బాగున్ను అని అనుకుంటాడు. కానీ కొంతమంది తెలివైన వాళ్ళు అడుగుతారు, క్షణంలో పరలోకం వెళ్తారు. కొంతమంది అడగరు, వారికి భ్రష్ట మనసు ఉంటుంది కాబట్టి అడగకుండానే పాతాళంలో నరకానికి దగ్గరలో ఉంటారు. అరే ఒక క్షణంలో నా జీవితం ఇలా మారిపోయిందా, ఇలా ఇలా చీకట్లోకి వస్తాను నేను అనుకోలేదు, అరే నాకు సంఖ్యలు వేయబడ్డాయి, నేను పాతాళంలో చీకట్లో ఉన్నాను, అయ్యో నాకు నెమ్మది లేదు అని ఏడుస్తుంటుంటారు. భార్య భర్తలు ఉంటారు కొంతమంది, వాళ్ళకి వచ్చిన కష్టాలను బట్టి లేక వాళ్ళ వివాహాన్ని ఒప్పుకోలేదని చెప్పి కలిసి బ్రతుకుదాం, కలిసి చచ్చిపోదామని చచ్చిపోయిన వాళ్ళు కూడా ఉంటారు. ఈ కలిసి చచ్చిపోయిన వాళ్ళు కూడా భార్య భర్తలు ఇద్దరు కూడా సంకెళ్ళ చేత పాతాళంలో బంధించబడి ఉంటారు. వాళ్ళు స్వేచ్ఛగా ఉందాం అనుకుంటారు, కానీ కలిసి చచ్చిపోయిన వాళ్ళు కలిసి నరకంలో కూడా బాధించబడతారు. కానీ వాళ్ళు యేసుక్రీస్తుని చూస్తారు. కొన్ని సందర్భాల్లో పాతాళంలోంచి యేసుక్రీస్తు వెళ్తాడు, కొన్ని కొన్ని సందర్భాల్లో నరకంలోంచి కూడా యేసుక్రీస్తు వెళుతూ ఉంటుంటారు ఆయన. ఎందుకంటే ఆ మంటలు కానీ ఆ అగ్ని జ్వాలలు కానీ ఆయనను తాకలేవు. ఎందుకంటే ఆయన మరణాన్ని జయించాడు, మరణం మరణించింది. అందుకని ఆయన అగ్నిలోంచి నడుస్తాడు, నీటిలోంచి నడుస్తాడు. నీటిలోంచి నడుస్తాడన్నా అందరికీ తెలుసు. అగ్నిలోంచి నడుస్తాడు, చీకట్లోంచి నడుస్తాడు. ఆయన క్రీస్తు అని నరకంలో ఉన్నవాళ్ళు, పాతాళంలో ఉన్నవాళ్ళు కూడా గుర్తుపడతారు. కానీ ప్రభువా నీ కోసం మేము విన్నాము, రక్షణ పొందాము భూలోకంలో, కానీ మా సాక్ష్యాన్ని పాడు చేసుకున్నాం భూమి మీద, ప్రభువా మమ్మల్ని క్షమించడానికి వస్తున్నావా, ఈ సంఖ్యల నుంచి ఈ నరకం నుంచి నన్ను విడిపించు విడిపించని ఓ కేకలు వేస్తారు. కానీ ఆ కేకలు ఆయన చెవుల దాకా వెళ్తాయి, కానీ ఆయన హృదయంలోకి వెళ్ళవు. ఆయన ఆపవు, ఆయన ఆగడు, ఆయన వెళ్తూనే ఉంటాడు. కానీ ఆ మాటలు ఆయన పట్టించుకోడు. ఎందుకంటే భూలోకంలో మనిషి బ్రతుకున్నప్పుడు సేవకుడు అరుస్తాడు, కేకలు వేస్తాడు, మీరు మారు మనసు పొందండి, మీ పాత బ్రతుకులకు గుడ్ బై చెప్పండి, ఆ పాత జీవితానికి ఎందుకు వెళ్తారయ్యని నెత్తు నోరు బాదుకొని అరిసి అరిసి గుండుపోటు వచ్చి పాస్టర్లు చచ్చిపోతున్నారు. విన్న వాళ్ళకి ఏం రాలేదు, మారు మనసు రాలేదు. చెప్పినోడు పరలోకం వెళ్ళాడు, విన్నవాడు మార్పు చెందలేదు కాబట్టి పాతాళంలో సంకెళ్ళ చేత బంధించబడ్డాడు. ఎప్పుడైతే యేసుప్రభు కడబోర వినబడుతుందో, మ్రోగుతుందో, దేవుని ప్రజలు ఆకాశానికి రెప్పపాటులో కొనుపోబడతారు. అప్పుడు అంత అగ్ని ప్రళయం, ఈ భూలోకం అంతా కూడా కాలిపోతుంది, దహించబడుతుంది భయంకరంగా, అతి భయంకరంగా. అందుకనే ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయం 3వ వచనం, సమయం సమీపించినది కనుక ఈ ప్రవచన వాక్యములు చదువువాడును వాటిని విని ఇందులో వ్రాయబడిన సంగతులను గైకొని వారును ధన్యులు. ఎందుకు ధన్యులు? వాటి విని భయపడేవాడు ధన్యుడవుతాడు. వాటి విని తన జీవితాన్ని చక్కబెట్టుకున్నవాడు ధన్యుడవుతాడు. ఎలా చక్కబెట్టుకుంటావు? ఏ విధంగా చక్కబెట్టుకుంటావు? నీ జీవితాన్ని చక్కబెట్టుకునే మార్గం ఏంటో తెలుసా? ఈరోజు నువ్వు జాగ్రత్తగా వినాలి. మొట్టమొదట ఈ మాటలు వింటున్న ఓ క్రైస్తవ జనాంగమా, నువ్వు ఇంకా పాత జీవితంలో ఉన్నావు. నీలో పాపం ఏలుతూ ఉంది. పాత బ్రతుకు నీ మీద ఏలుబడి చేస్తూ ఉంది. లోకము నిన్ను నడిపిస్తుంది. లోకంలో నువ్వు జీవిస్తున్నావు. నీ జీవితాన్ని మార్చుకోకపోతే పాతాళంలో బంధించబడతావు. నీలో సనుగుడు పాత బ్రతుకు, కోపం పాత బ్రతుకు, దుర్వ్యసనాలు పాత బ్రతుకు. నీ సాక్ష్యాన్ని నువ్వే పాడు చేసుకున్నావు. ఆర్థిక ఇబ్బంది వచ్చింది, అప్పుకు పరిగెడుతున్నావు, అది తప్పది. మోకరించి నువ్వు దేవుణ్ణి అడగాలి. అప్పుల వైపు పరిగెడుతున్నావు, అది కూడా నీకు పాపమే. ఒక క్రైస్తవుడిగా, క్రైస్తవురాలుగా అప్పు కోసం పరిగెడుతున్నావు, నీకు సిగ్గు ఉండాలి. నీకు సిగ్గు ఉండదు, ఎందుకంటే నీకు మొదటి నుంచి అప్పు చేసే అలవాటు ఉంది. దేవుణ్ణి అడిగే అలవాటు నీకు ఉంటే కదా, అది కూడా పాత బ్రతికే. అప్పులు చేసేవాళ్ళు కూడా పాతాల్లో ఉంటారు. యేసుప్రభు పేరు చెప్పి త్రాగుడు త్రాగేవాళ్ళు పాతాలలో ఉంటారు, నరకంలో ఉంటారు, తీర్పులో ఉంటారు. బాప్తిసం పొందినవాడు ఎవడు పరలోకం చేరడు. బాప్తిసం పరలోకం తీసుకెళ్ళదు. మారు మనసు తగిన ఫలాలు నువ్వు ఫలించాలి. అబ్రహాం దగ్గర కోట్లు కోట్లు డబ్బు ఉంది, కానీ ఆయన ఈ లోకంలో ఇల్లు కట్టుకోలేదు, దేన్ని ప్రేమించలేదు. అబ్రహాంలో ఉన్న గొప్ప సంగతి ఏమిటి అని అంటే, ఆదికాండం 12 అధ్యాయంలో దేవుడు మాటకి విలువిచ్చి తన భార్యను తీసుకుని బయలుదేరాడు. దేవుని అనుమతి లేకుండా లోతు కూడా బయలుదేరాడు. సరే, వీళ్ళు దేవుడు చూపించే ప్రదేశానికి వచ్చారు. చాలా కష్టాలు అబ్రహాం అనుభవిస్తూ ఉన్నాడు. అనుకోకుండా ఆదికాండం 13 అధ్యాయంలోకి వచ్చినప్పుడు వెండి బంగారం విస్తారంగా దేవుడు ఇచ్చాడు. ఎందుకంటే అబ్రహాం దేవుడి మాట విన్నాడు కాబట్టి అబ్రహాంకి ఇచ్చాడు. అబ్రహాంతో ఉన్న వాళ్ళకు కూడా ఇచ్చాడు. అబ్రహాంతో 318 మంది బయలుదేరారు. వాళ్ళందరూ పనివాళ్ళు. అంటే 318 మంది పనులు పోషించాలంటే ఎంతో డబ్బు కావాలి కదా, ఎంత ఐశ్వర్యం కావాలో దేవుడు ఇచ్చాడు. ఈ 318 మంది లోతు కుటుంబం ఎవరు కూడా బయలుదేరారు? అబ్రహాం గారి ద్వారాగా బయలుదేరారు. వీళ్ళు బయలుదేరినప్పుడు అబ్రామ్ పేరు అబ్రమ్. అబ్రహాం అంటే జగడగొండి. అబ్రహాం అంటే పెద్ద చెప్పుకోదగ్గ పేరేం కాదు అబ్రామ్ అనే మాట.
బయలుదేరినప్పుడు అబ్రామ్, ఆదికాండం 14 అధ్యాయంలో బయలుదేరినప్పుడు అక్కడ అబ్రామ్ అనే పేరు ఉంటుంది. అబ్రమ్, హా అనే అక్షరం లేదు. అబ్రామ్ వేరు, అబ్రహాం వేరు. అబ్రహాం అనగా ఆశీర్వాదానికి వారసుడు, అనేక జన్మలకు తండ్రి, ఆశీర్వదించబడిన వాడు. అబ్రహాముతో ఎవరైనా కానీ కలిశారా వాళ్ళు కూడా ఆశీర్వదించబడతారు. అబ్రహాం వెనకాల ఎవరు వెళ్ళినా, అబ్రహాము వెంట ఎవరు తిరిగినా, అబ్రహాము ఏది ఇచ్చినా, అబ్రహాం ఏది తాకినా, అబ్రహాముతో ఎవరు నివసించినా వాళ్ళు కూడా అబ్రహాములో ఆశీర్వాదం పొందుకుంటారు. అబ్రహాం కాకుండానే అబ్రామ్గా ఉన్నప్పుడే అబ్రామ్ దేవుడి మాట విన్నాడు కాబట్టి ఆ సందర్భంలో దేవుడు అబ్రామ్ను ఆశీర్వదించాడు. ఇంకా అబ్రహాం అవ్వలేదు, అబ్రామ్గా ఉన్నాడు. ఆదికాండం 12 అధ్యాయంలో బయలుదేరాడు. 13 అధ్యాయంలో ఆస్తికర్తగా మారాడు. ఆస్తికర్తగా మారిన తర్వాత అబ్రాంలో ఉన్న ఆశీర్వాదము, అభివృద్ధి లోతు కూడా వచ్చింది. లోతు కూడా ఆశీర్వాదాన్ని అనుభవించడం మొదలుపెట్టాడు. అయితే ఒక సందర్భంలో గొడవ వచ్చింది, విడిపోయారు. విడిపోయినప్పుడు నేను తూర్పుకి వెళ్ళిపోతాను అన్నాడు. అబ్రామ్ గారు నిర్ణయం లోతుకి ఇచ్చాడు. నాయన నువ్వే తీసుకెళ్తావో నీ ఇష్టం, మరి నువ్వు తూర్పుకి వెళ్తాను, నేను పడమరకు వెళ్ళిపోతాను. లేదు లేదు నేను పడమరకు వెళ్తాను, నువ్వు అంటావా, నేను తూర్పుకి వెళ్ళిపోతాను, చాయిస్ నీదే అన్నాడు. ఈ రోజుల్లో కూడా సంఘంలో ఉన్న ప్రతి విశ్వాసి కూడా లోతులాగే ప్రయాణం చేస్తున్నారు. ఒక పెళ్ళి అనుకోండి, లోతు ప్రయాణం చేస్తారు. సిద్ధాంత దగ్గరికి వెళ్తారు, సమయం ఎంత అని అంటారు, ఏ రోజు మంచిదని అడుగుతారు, ఏ గడియలు మంచిదని అడుగుతారు. ఇదంతా లోతు ప్రయాణం. లోతు ప్రయాణంలో సిద్ధాంతులు ఉంటారు. లోతు ప్రయాణంలో మానవాతీతమైన పెద్దల సలహాలు ఉంటాయి. ఈ పెద్దల సలహాలు, తర్వాత ఈ పంచాంగం చూసేవాళ్ళు, వీళ్ళంతా కూడా లోతు అన్నదమ్ములు అనమాట. ఇక లోతు కుటుంబంలో అవన్నీ ఉంటాయి. కానీ అబ్రహాము కుటుంబంలో మాత్రం సిద్ధాంతులు ఉండరు. అబ్రహాం ప్రార్థన చేస్తాడు, బలిపీఠం కడతాడు, దేవుడు దిగొచ్చి చెబుతాడు. అబ్రహాం ప్రయాణం అంతా బలిపీఠం మీద ఆధారపడి ఉంటుంది. ప్రార్థన చేస్తాడు, దేవుడు మాట్లాడతాడు, ఆ మాట పట్టుకుని బయలుదేరతాడు, దేవుడు దీవిస్తాడు. కానీ లోతు బలిపీఠం కట్టడు. లోతు తనకు తానే ప్రజలతో కట్టుకుంటాడు, సిద్ధాంతాలతో కట్టుకుంటాడు, నవధాన్యాలతో ఇల్లు కడతాడు. అవసరమైతే నవధాన్యాల్లో పాలు వేస్తాడు, నూనె వేస్తాడు. అది కావాలి, ఇది కావాలి. ఎందుకంటే ఇప్పుడు క్రైస్తవులు కూడా ఇల్లు కట్టేటప్పుడు పాస్టర్లు కావాలి, లేకపోతే వాళ్ళు బాధపడతారు. ఇటు సిద్ధాంతి కావాలి. ఏమంటే రెండు పడవల మీద ప్రయాణం గమ్యం చేరదు.
నువ్వు ఇల్లు కట్టాలనుకొని అటు నవధాన్యాలు, ఇటు సిద్ధాంతి పేరు మీద, పెద్దల పేరు మీద, మీ కుటుంబకులు, మా స్నేహితులు, మా అన్నదమ్ములు, మా బంధువులు, నాకు సహాయం చేసేవాళ్ళు హిందువులండి, వాళ్ళు చెప్పినట్టు చేయకపోతే వాళ్ళు నాకు సహాయం చేయరు, రేపు ఇల్లు ఓపెనింగ్ కూడా రారు, నాతో మాట్లాడరు అని చెప్పి దేవుని పక్కన పెట్టి ఇల్లు కట్టే వాళ్ళు క్రైస్తవులు కాదు, వాళ్ళు నరకానికి పాత్రులు. కాబట్టి ఈ సుందరమైన భవనం, ఈ పరలోక పట్టణాన్ని నువ్వు చేరుకోవాలనుకుంటే ఇలాంటి సిద్ధాంతాలను నువ్వు విడిచిపెట్టాలి. బైబిల్లో చాలా స్పష్టంగా ఉంది. ప్రకటన గ్రంథం చివరిలో నిషిద్ధమైనది ఏదైనానో దానిలో ప్రవేశించదు. నిషిద్ధం, నిషిద్ధం, నిషిద్ధం అంటే ముగ్గులేయడం నిషిద్ధం, బొట్లు పెట్టడం నిషిద్ధం, నవధాన్యాలు నిషిద్ధం, చేతబళ్ళ దగ్గరికి వెళ్ళడం నిషిద్ధం, సిద్ధాంతం దగ్గరికి వెళ్ళడం నిషిద్ధం, మాంత్రికుల దగ్గరికి వెళ్ళడం నిషిద్ధం. ఎవడో ఏదో చెప్తున్నాడంటే అక్కడికి వెళ్తే మనకు రోజులు కలిసి వస్తాయి, అది నిషిద్ధం. వాడు బొట్టు పెట్టి చెప్తున్నాడని అన్నీ కలిసి వస్తున్నాయి, అన్నీ బాగా జరుగుతున్నాయి అంటే అది కూడా నిషిద్ధం. ఫలానా పాస్టర్ గారు చెప్పింది బాగుంటుందంటే అది కూడా నిషిద్ధమే. మీ పాస్టర్ గారు చెప్పిందే కరెక్ట్, మీ దైవజనుడు చెప్పిందే కరెక్ట్, అమ్మ చెప్పిందా, నాన్న చెప్పిందా, అయ్యి చెప్పాడా, తాత చెప్పాడా, మీ గ్రామంలో పెద్ద చెప్పాడా, అవన్నీ పక్కన పెట్టు. బైబిల్ ఏం చెప్తుందో అది చూడు ముందు. నువ్వు ఈ పరలోక పట్టణం చేరాలంటే చూడండి ఎంత అందమైన పట్టణము, ఎంత అందమైన ప్రదేశము, ఎంత ఘనమైన ఈ ప్రదేశానికి నువ్వు రావాలంటే నువ్వు ఈ లోకంలో అన్నిటినీ ఎదిరించాలి. అవసరమైతే నువ్వు దరిద్రుడిగా అయిపోయినా పర్లేదు, ఇల్లు లేకపోయినా పర్లేదు, తిండి లేకపోయినా పర్లేదు, బట్ట లేకపోయినా పర్లేదు, నిన్ను ఎవరు పిలవకపోయినా పర్లేదు, నీ పిలుపుకి ఎవడు రాకపోయినా పర్వాలేదు అనుకో. కానీ నీ పెళ్ళికి, నీ కుటుంబంలో నువ్వు నీ కొడుకు పెళ్లి చేసి, నీ కూతురు పెళ్లి చేసిన లెక్కించని సమూహాలు వస్తాయి నీ దగ్గరికి, తెలుసా నీకు? ఈ లోకం వ్యర్థం. అందుకనే అబ్రహాం పునాదులు గల పట్టణం కొరకు ఎదురు చూశాడు. అబ్రహాము స్వచ్ఛంగా ఉన్నాడు. లోతు అబ్రహాం మాట వినకుండా తూర్పుకి వెళ్ళిపోయాడు. ఇది చిన్నదని చెప్పి వెళ్ళిపోయాడు, పతనం అయిపోయాడు. ఒకసారి లోతు అబ్రహాంతో సలహా అడగకుండా, పెద్దనాన్న నువ్వేం చెప్తే అదే చేస్తాను అనాలి, అనలేదు. సొంతంగా నిర్ణయం తీసుకొని వెళ్ళాడు. సొదొమలో కాపురం పెట్టాడు. అక్కడికి ఒక నలుగురు రాజులు వచ్చి, ఐదుగురు రాజులు వచ్చి వీరిని బానిసలుగా తీసుకుపోయారు. వీరు కొన్న ఆస్తిని దోచుకున్నారు, ఇల్లు కూల్చేశారు, అన్నీ దోచుకున్నారు. అబ్రహాము తెలిసింది, అయ్యా లోతు సొంత నిర్ణయం తీసుకున్నాడు, సిద్ధాంత ప్రకారం ఇల్లు కట్టాడు, సిద్ధాంతతో అడుగులు వేశాడు, పెద్దలు చెప్పిన మాట విన్నాడు, కుటుంబీకులు చెప్పిన మాట విన్నాడు, భార్య చెప్పిన మాట విన్నాడు.
గ్రామ పెద్దలు చెప్పిన మాట విన్నాడు కాబట్టి ఏమైపోయాడు? దోచుకోబడ్డాడు, బానిస అయిపోయాడు, ఖైదీ చేయబడ్డాడు, ఆస్తి అంతా కోల్పోయాడు అన్న వార్త అబ్రాహాముకి వినపడ్డది. అబ్రహాము కాదు సుమా, అబ్రాహాముకి వినపడ్డది. అప్పుడు అబ్రాహాం వెంటనే వెళ్ళాడు. ఎప్పుడైతే అబ్రహాం వెళ్తున్నాడో అబ్రహాంకు ముందు పరలోకం నుంచి సైన్యం దిగింది. రెక్కలతో దూతలు దిగారు. అబ్రహాంకు ముందు లెక్కించిన సమూహం బయలుదేరారు. అబ్రహాంతో వచ్చేవాళ్ళు ఎంతమంది? 318 మంది. ఎవరిని రక్షించాలి? లోతును రక్షించాలి. మరి అక్కడ ఎవరున్నారయ్యా అంటే అటువైపు లెక్కించని లక్షల శత్రువులు ఉన్నారు. ఇప్పుడు అబ్రహాము ఆదికాండంలో వెళ్ళి 14వ అధ్యాయంలో యుద్ధం చేశాడా? రాజులను సంహారం చేసిన అబ్రహాము ఎదుర్కోవడానికి మెల్కీసెదెకు వచ్చాడు అక్కడికి రొట్టె ద్రాక్షరసం పట్టుకొని. కానీ అబ్రహాము సంహరించాడు అని ఉంది, కానీ రక్తం కార్చాడా? లేదు. యుద్ధం చేశాడా? లేదు. యుద్ధం ఎవరు చేశారు? దేవుని సైన్యం. ఆ సైన్యంతో యుద్ధం చేశారు. శత్రువులందరూ చనిపోయారు, రాజులు చనిపోయారు. లోతును తిరిగి తీసుకొస్తున్నాడు. అద్భుతం ఏంటంటే వాళ్ళు లక్షల మంది ఉన్నారు, వీళ్ళు 318 మంది ఉన్నారు. అంటే ఒక్కడ చాలండి దేవుని పక్షంలో ఒక్కడవైనా నీ పక్షంలో కోటి మంది పరలోక సైన్యం ఉంటుంది, మర్చిపోకు. నేను ఒక్కడండి, నా పక్షంలో మాట్లాడే వాళ్ళు ఎవరు లేరండి అనుకుంటారు చాలామంది. అక్కర్లేదు, నువ్వు ఒక్కడవే చాలు. వారిలో ఒంటరి అయినవాడు 10 వందలు అగును. 40 లక్షల మంది ఐగుప్తులోంచి బయలుదేరారు. మిగిలింది ఎంతమంది? ఇద్దరు. వాళ్ళందరూ ఏమైపోయారు? మొదటి కొరింథీ 10వ అధ్యాయం 9-10 వచనాల్లో సనిగినందువల్ల చచ్చిపోయారు. ఈ పరిశుద్ధ ప్రదేశం, ఈ పరలోకపట్నం చేరలేకపోయారండి వాళ్ళు. కనాను అనగా పరలోకపట్నం. ఈ లోక కనాను యాత్ర పరలోక యాత్రకి సాదృశ్యం. ఈ అందమైన పట్టణానికి వాళ్ళు చేరలేకపోయారు. ఎవరి మీద సనుక్కున్నారు? ఎలా సనుక్కున్నారు? ముందు సనుక్కున్నారా? లేదు లేదు. ముందు ఏం చేశారయ్యా వీళ్ళు? ముందు ఏం చేశారంటే, అయ్యా ఐగుప్తులోంచి మేము బయటపడితే చాలు అనుకున్నారు. ఏ గ్రంథంలో ఉంది? నిర్గమకాండం మొదటి అధ్యాయం చివరి వచనంలో, నిర్గమకాండం రెండో అధ్యాయం చివరి వచనాలు మనం చదువుకుంటే వాళ్ళు మొర విని దేవుడు దిగి వచ్చినని రాస్తుంది. దేవుడు దిగి వచ్చాడు, బాగానే ఉంది. కానీ వీళ్ళు చేసింది ఏంటో తెలుసా? నిర్గమకాండము 2వ అధ్యాయం 24-25 వచ్చిన వారు మొర విని దిగి వచ్చాను. నిర్గమ 3:10, రమ్ము ఐగుప్తుకి దేవునిగా నేను నిన్ను పంపుచున్నాను. ఎంత అద్భుతం అనమాట.
సహోదరి సహోదరుడా, ఈరోజు ఈ వాక్యం ద్వారా దేవుడు నిన్ను పిలుస్తూ ఉన్నాడు. ఒక్కసారి ఈ స్వరం వింటావా? ఆయన పిలుస్తూ ఉన్నాడు. నువ్వు ఆయన మాట వింటే ముందు నువ్వు వ్యాధి నుంచి విడుదల పొందుతావు, నీకున్న రోగం నుంచి విడుదల పొందుతావు, ఆర్థిక సమస్య నుంచి విడుదల పొందుతావు, పాపం నుంచి విడుదల పొందుతావు, రోగం నుంచి విడుదల పొందుతావు, చీకటి నుంచి విడుదల పొందుతావు, భయం నుంచి విడుదల పొందుతావు, నీ శత్రువుల బారి నుంచి నువ్వు విడుదల పొందుతావు. నువ్వే వారికి శత్రువుగా కనబడతావు, వాళ్ళు నిన్ను చూసి భయపడతారు. నువ్వు దేవుడి మాట వింటే వాళ్ళు నీకు భయపడతారు. ఇది యిర్మీయా గ్రంథం మొదటి అధ్యాయంలో ఉంది. నువ్వు నాకు భయపడితే, నా మాట వింటే నీ వాళ్ళందరూ నీకు భయపడతారు. యిర్మీయాతో అంటున్నాడు యేసు ప్రభు. దేవుడు అంటున్నాడు, యిర్మీయా నువ్వు ప్రజలకు భయపడకు. నువ్వు ప్రజలకు భయపడితే నీ జీవితానికి అర్థం ఉండదు. నీవు నా మాట వింటే వాళ్ళు నీకు భయపడతారు. చూడండి, మాట ఏం చేస్తుంది? మాట ఏం చేస్తుంది? నేను శక్తిమంతుడిగా చేస్తుంది. దేవుని మాట ఎవరైతే హృదయంలో చేర్చుకుంటారో వారిని ఏడంతల ఆత్మతో నింపుతుంది, ఏడంతల శక్తితో నింపుతుంది. ఆకాశానికి గాలిలో ఎగిరిపోయే సామర్థ్యం దేవుని మాటలోనే ఉంది. నీవు ఏలియాలాగే ఎగిరిపోయే సామర్థ్యము ఈ ప్రసంగంలోనే ఉంది. చూడండి, ఇక్కడ ఎంత అద్భుతమైన మాట. వారి మొర విని దేవుడు దిగొచ్చాడు. కాబట్టి ఇక్కడ ఎవరు కావాలనుకుంటున్నాడు దేవుడు? మోసే కావాలనుకుంటున్నాడు. మోసే కంటే ముందు అహరోన్ ఉన్నాడు, అహరోన్ కంటే ముందు మిరియం ఉంది. ఏ దేవుడికి అహరోన్ మిరియం పనికిరారా? పనికిరారు, నచ్చాలే.
అందమైన జీవితం రంగుల గాలిపటం, అందరి కన్నుల ముందు అందంగా ఆడును. అందమైన జీవితం రంగుల గాలిపటం, అందరి కన్నుల ముందు అందంగా ఆడును. ఆధారమైన దారం అంటూ ఉన్నంత వరకేగా, ఆధారమైన దారం అంటూ ఉన్నంత వరకేగా. తెగక మానునా తెగినంక ఆగునా, నది తెగక మానునా తెగినంక ఆగునా. ఎక్కడో కొమ్మకు చిక్కుకుని చినుగులు, ఎక్కడో కొమ్మకు చిక్కుకుని చినుగులు. రంగులే మాయే పొంగులే మాయే, సింగుల మాయే దాని హంగులే మాయే. రంగులే మాయే పొంగులే మాయే, ఇల్లులి మాయే, దాని హంగులే మాయే. రాలిపోయే పువ్వుకు ఎందుకిన్ని రంగులో, విడిచి వెళ్ళే గోడకు ఎందుకిన్ని రంగులో. మాయల బ్రతుకులో మనుషుల జీవితం కాదుర శాశ్వతం, ఉన్నదంతా శాశ్వతం. మాయల బ్రతుకులో మనుషుల జీవితం కాదుర శాశ్వతం, ఉన్నదంతా శాశ్వతం. ప్రేమకాలమంతా యేసయ్యను త్రోసివేసి, క్షేమకాలమంతా యేసయ్యను త్రోసివేసి, వెళ్ళు చుండగా ప్రాణం పోవు చుండగా, ఇక వెళ్ళు చుండగా ప్రాణం పోవు చుండగా. దేవుని పిలిచిన కాపాడమని పలికిన, దేవుని పిలిచిన కాపాడమని పలికిన, ఏమన్నది కనికరించదు, మరణమున్నది అదే జాలి చూపదు. మరణమున్నది కనికరించదు, నరకమున్నది అదే జాలి చూపదు. రాలిపోయే పువ్వుకు ఎందుకిన్ని రంగులో, విడిచి వెళ్ళే గోడకు ఎందుకిన్ని హంగులో. మరణపు ముళ్ళను విరిచిన ధీరుడు, మరణము గెలిచిన సజీవుడే లేచిన, మరణపు ముళ్ళను విరిచిన ధీరుడు జీవుడై లేచిన తరుణమైన యేసు తన పిలచుచుండే నిన్ను. ప్రభువైన యేసుక్రీస్తు తను పిలచుచుండే నిన్ను. నీవైనను నీవు రోగివైనను, ఎంత పాపివైనను, నీవు రోగివైనను, ప్రేమతో క్షమించే పరలోక.
ఎంత.
ఎంత.